అదేవిధంగా మరి గడిచిన దినాలలో యేసుక్రీస్తు వారు పుట్టారా లేదా ఉన్నవాడా మరి అనే అంశంపై మరి సోషల్ మీడియాలో మరి ఎన్నో వివాదాస్పదమైనటువంటి మరి వ్యాఖ్యలు మరి వైరల్ అయ్యాయి. మరి దీనికి గాను మరి Deputy Director Bible Open Universes India International Deputy Director Upendra గారు మరియు హైదరాబాద్ మరి ట్రూ విజ్డమ్ మినిస్ట్రీస్ మరి డైరెక్టర్ గారు మరి వంశీ గారు మరి వారి ఇరువురు మధ్య మరి చర్చకై మరి Bible Open Universes India International director గారు మరియు జాయింట్ డైరెక్టర్ గారు అనుమతుల మేరకు మరి వారి ఇరువురు మరి డిస్కస్ చేసుకోవడానికి ఈ అంశంపై మరి పెద్దలు అనుమతించారు. మరి వారి ఇరువురు ఫోన్ కాల్లో మరి మాట్లాడుకొని మరి ఎప్పుడు దీని విషయమై డిస్కషన్ చేసుకోవాలో, ఎక్కడ, ఏ తేదీ, ఏ సమయం మరి వారు ఆల్రెడీ మరి మాట్లాడుకొని మరి నిర్ణయించుకుంటారు. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మరి ఆ చర్చ జరిగిపోయిన తర్వాత మరి మీ అందరికీ తెలియపరచడం జరుగుతుంది. మరి దీని విషయమై మరి ఏ ఒక్కరూ మరి సోషల్ మీడియాలో ఏ విధమైన పోస్టులు మరి పెట్టకుండా, మరి ఏ ఒక్కరూ మరి సోషల్ మీడియాలో ఏ విధమైన పోస్టులు మరి పెట్టకుండా మరి ఈ చర్చ విషయంలో ఎవరు జోక్యం చేసుకోకుండా ఉండాలని, చర్చ విషయంలో ఎవరు జోక్యం చేసుకోకుండా ఉండాలని మరి ప్రేమపూర్వకంగా మరి మనవి చేసుకుంటున్నాను.
వంశీ, నేను ఒకటే స్టాండ్ ఇస్తున్నాను నీకు. జయశాలి పిడి సుందర్రావు గారు సింహగర్జన పుస్తకంలో రాసిన త్రిత్వమా ఏకత్వమా అనే సబ్జెక్టు తప్పు. ఎందుకంటే మీరు ఈ మధ్య లేవనెత్తిందంతా కూడా దాన్ని బేస్ చేసుకొని తిప్పారు. మీరు అక్కడ అది ఇది ఏదేదో వక్రీకరించి ఏదేదో చెప్తున్నారు, కానీ ఈ సబ్జెక్టు మీదే ఇది మీరు తప్పు అని నిరూపించినప్పుడు మీరు ఈ మధ్య తీసుకొచ్చిన సందర్భాలన్నీ కూడా కలుస్తాయి. నేను మళ్ళీ చెప్తున్నాను, మరలా మరలా చూసుకో. జయశాలి పిడి సుందర్రావు గారు రాసిన త్రిత్వమా ఏకత్వం అనే సబ్జెక్టు మీద మీరు డిబేట్ చేయగలిగితే నేను రెడీ. ఈ సబ్జెక్టు తప్పు అని డిబేట్లో నువ్వు నిరూపిస్తే నేను నా ఇన్స్టిట్యూట్ సంతకం పెట్టి నీకు ఇచ్చేస్తా. ఆ రోజు నుంచి నీకు నేను దాసుడిగా మారిపోతా. నేను మళ్ళీ బైబిల్ మాట్లాడను, నా వ్యక్తిగత జీవితానికి నేను వెళ్ళను, నీకు నేను దాసుడిగా నీకు వచ్చేస్తా. నీ ఇంటి పనులు చేయమంటావో, నీకు నీ ఇన్స్టిట్యూట్ నీకు సంబంధించి ఏ పనులు చేయించుకుంటావో దానికి నేను రెడీ. నేను నీకు ఈ ఎఫర్ట్ ఏం పెడుతున్నానంటే నా ఇన్స్టిట్యూట్ వేదిక మీదే రాసిచ్చేస్తా.
డిబేటు చరిత్రలో డిబేట్లు అంటే ఎలాగుండాలి అనేది మన ద్వారా తెలియాలి. అయితే ఈ డిబేట్ కండిషన్స్ ముందే చెప్పేస్తున్నా. నీకు మ్యారేజ్ అయ్యి ఉంటే నీ భార్య 100 రూపీస్ స్టాంప్ మీద ఈ డిబేట్కి నాకు, ఈ డిబేట్లో ఓడిన వాడు గెలిచిన వాడికి ఇవ్వాల్సినవి ఇచ్చి ఎఫెక్ట్ పెట్టి తర్వాత మిగిలిన జీవితాన్ని గెలిచిన వాడికి ఉపయోగించాలి అని నువ్వు నీ భార్య చేత నీ పిల్లల చేత 100 రూపీస్ స్టాంప్ పేపర్ మీద రాయటం, నీ తరపున నీ కుటుంబీకులైతే ఎవరైతే ఉన్నారో ఇద్దరు సాక్షులుగా పెట్టడం. ఇది ముందు రాసుకుందాం. నువ్వు నేను ముందు ఒక డిబేట్కి ముందు రాసుకుందాం. నేను నా ఇన్స్టిట్యూట్ పెడుతున్నా, 10 లక్షలు క్యాష్ పెడతాను, 10 లక్షలు క్యాష్ పెడతాను, 10 లక్షలు క్యాష్ పెడతాను. నేను ఓడిపోతే ఎఫెక్ట్ ఇస్తాను నీకు. నీకు ఇంకా జీవితం, నా జీవితం నీకు త్యాగం చేస్తా. నువ్వు ఏ పని చేయించుకున్నా పర్వాలేదు, నీకు నీ దాసుడిగా వచ్చేస్తాను నీకు. సొల్లు కబుర్లు చెప్పొద్దు. డిబేట్లు అంటే మాట్లాడుకోవాలి, ప్రజలు నిర్ణయాలు తీసుకుంటారు. ఇలా పిచ్చి పిచ్చి ఏదో ఒక కాంట్రవర్సీ లేపటం, క్రైస్తవ పిల్లల్లో కొందరిలో ఒక అలజడి తీసుకురావటం, తప్పులు ఏంటో వాళ్ళకి ఆత్మీయతకు సంబంధించినవి కాకుండా వాళ్ళ కలవరపరచడం కాదు. సన్నాసులారా, మీకు సేవ ఉంటే నా డిబేట్కి, నా ఇన్స్టిట్యూట్ కాస్ట్ ఇదంతా మీకు తెలుస్తుంది. సంతకం పెట్టిస్తాను ముందే. రెడీ అనుకుంటే యూట్యూబ్ వేదిక మళ్ళీ మీరు కండిషన్స్ అప్లై చేయండి. రాసుకుందాం ముందు, రాసుకున్న తర్వాత ముందుకెళ్దాం.